సార్ ఫైనల్గా కోడికత్తి సీను నిరాహార దీక్ష చేయడం చూస్తున్నాం జైల్లోనే. మళ్ళీ ఇటు తల్లి సోదరుడు కూడా నిరాహార దీక్ష చేస్తున్నారు. అంటే ఐదేళ్ళుగా బెయిల్ దొరకట్లేదు, బెయిల్ ఇవ్వాలి అని కోరుతూ. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే ఇదంతా ఎలా ఉంటారంటే, ఏనుగు ఏనుగు పోట్లాడుకుంటే మధ్యలో చిన్న చిన్న కుక్కలు నక్కలు చనిపోయాయని అంటుంటారు ఊర్లలో. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఫైట్ చేసుకునేటప్పుడు ఇట్లాంటి సామాన్యులు కొన్ని సందర్భాల్లో బలి బలిపశువులు అయిపోతుంటారని నా అభిప్రాయం. అంటే ఇక్కడ కోడికత్తి శ్రీని అనే వ్యక్తి ఆయనకి తనకి ఎవరు పురమాయించారో, ఎవరు ఉసుగొలిపారో, ఎవరేం చేశారు అనేది తెలియదు. ఇదంతా వైజాగ్ ఎయిర్పోర్ట్లో జరిగిన హై డ్రామా మీరు అన్నట్టు ఐదేళ్ళ కిందట. నిజంగా ఆయనకి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేసే వ్యక్తిలాగా ఉన్నాడా? పోని ఇవాళ రేపు మనుషుల్ని ఐడెంటిఫై చేయలేం, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు అనుకుందాం. మరి ఇన్నేళ్ళుగా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కదా. పోనీ అప్పుడంటే ఎలక్షన్స్ ముందు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఏదో మసిపూసి మారేడుగా చేయాలని చేశారు అనుకో అనుకుందాం కాసేపు. బట్ అది సెంట్రల్ అధ సెంట్రల్ గవర్నమెంట్ కదా, ఎయిర్ ఫోర్స్ అదే ఎయిర్ ఇండియా సంబంధించింది కదా. ఎయిర్ ఇండియా అంటే దాని పరిధి సెంట్రల్లో ఉంటుంది. పోనీ వాళ్ళకి అప్పచెప్పడం కానీ, లేదా ఈ ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వీళ్ళు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసిన ఈ పాటికి దొంగలు ఎవరో దొరలు ఎవరో తేలిపోయి ఉండేది. చంద్రబాబును అరెస్ట్ చేయడానికి స్కిల్ డెవలప్మెంట్ వరకు ఆగాల? అప్పుడే ఆ కోడికత్తి సీన్ని కరెక్ట్గా ఎంక్వైరీ ఇన్వెస్టిగేట్ చేస్తే దొరికిపోదా? ఆ కేసే బనాయించవచ్చు కదా చంద్రబాబు మీద. అది ఎందుకు వదిలేశారు అసలు? నిజంగా చంద్రబాబు గారే లేకపోతే పడని వాళ్ళు ఎవరో చేయించారు అనుకుందాం. పోనీ చంద్రబాబు గారు కాదు, పడని వాళ్ళు చేయించారు, మరి అదేమైంది? ఆ ఇన్వెస్టిగేషన్ ఏమైంది? వీళ్ళ అదుపులోనే కదా ఉన్నాడు కదా. అంటే ఈ మధ్యకాలంలో కొన్ని వార్తలు కూడా విన్నాను. అంటే కొంతమంది ప్రముఖులు చనిపోయిన తర్వాత అది చనిపోయారా, బాత్రూంలో జారిపడ్డారా, లేదంటే హత్య చేయబడ్డారా అనేది ఇంకా క్లారిటీ లేదు. రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అటువంటి ప్రముఖులే చనిపోయిన తర్వాత ఇతను కూడా బతకనివ్వరు అనే వార్తలు కూడా ఈ మధ్యకాలంలో విన్నాను నేను. మేబీ ఆ వార్త ఈ వార్త ఆ నోట ఈ నోట బహుశా ఆ శ్రీనికి చేరిందేమో. ఆయన ఇప్పుడు నిన్న నైటు న్యూస్లోనే చూశాను నేను, నిన్న మధ్యాహ్నం సాయంత్రం న్యూస్లో ఆయన కోడికత్తి శ్రీను నిరాహార దీక్ష దిగబోతున్నాడు. నిజమే కదా. ఆయనకి అసలు ఆయన వాంగ్మూలం ఏంటి? ఆయన ఈ నిజంగా ఎవరి కోసం నిజంగా చంపాలనుకున్నాడు? ఇంత చిన్న మీరు మీరు అన్నట్టు కోడికత్తితో ఎందుకు రెడీ అవుతాడు? కోడికత్తి కూడా కాదు అది, కోడికత్తికి చంపాలని ఈ మాత్రం చాకు ఉండాలి, అంతకన్నా చిన్నగా ఉండాలి. దాంతో ఎందుకు అది ఎంత ట్రోల్ అయ్యింది, ఎంత వైరల్ అయ్యింది మనం చూసాం. కాకపోతే ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటివి ఇమేజ్ పరంగా కానీ సానుభూతి పరంగా కానీ కొన్ని జరిగేటప్పుడు అట్లాంటి అమాయకులు బలిపశువులు అయిపోతుంటారు. మేబీ అలాగ బలిపశువు అయిపోయాడేమో అని ఒక చిన్న అనుమానం, అది వాస్తవం ఎంత తెలియదు. మరోవైపు ఇదంతా పొలిటికల్ స్ట్రాటజిక్ మేనేజర్లు ఆడించే హైడ్రామాను కూడా ఒక కొన్ని వార్తలు ఉన్నాయి. దీనికి ఐప్యాక్ట్ సంథింగ్ సంస్థ, అంటే అప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు దానికి ఉండేవారు. సో దా అతను కూడా ఆ విధంగా ఒక రకమైన స్ట్రాటజీ నడిపించాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి తెప్పించేలాగా కోడికత్తి శ్రీని అనే క్యారెక్టర్ను సృష్టించి ఏ ప్రమాదం జరగకుండానే త్రుటిలో తప్పిపోయేలాగా ఒక క్రియేట్ చేయించారని కూడా ఒక వాదం అయితే ఉంది. చాలామంది విశ్లేషకుల అభిప్రాయం కూడా. అది ఎంతవరకు బలమైందనే తెలియదు. అయితే అటువంటివి ఏవీ లేనప్పుడు నిజంగా ఆడ అమాయకుడు అయితే రిలీజ్ చేయాలి, లేదా వాడి వెనక ఎవరున్నారు. జనరల్గా కోర్ట్స్లో కూడా, న్యాయ వ్యవస్థలో కూడా ఒక రూ రూల్ ఉంటుంది, హత్య చేసేవాడి కన్నా చేయించేవాడిదే నేరం ఎక్కువ. అంటే దానికి ప్రేరేపించేవాడిది, చేసిన ప్రక్రియ చేసిన వాడికన్నా ప్రేరేపించేవాడికే ఎక్కువగా శిక్ష పడుతుందని కూడా మనం వింటున్నాం. సో ఎవరు ఆయన వెనక నడిపించినందుకు కూడా చర్యలు తీసుకోవాలి. లేదా ప్రశాంత్ కిషోర్ గారు వేసిన స్క్రిప్ట్లో భాగమా అంటే అలాగానైతే ఏదో సాక్ష్యాలు లేవు, లేకపోతే ఏదో నిజ నిజ నిర్ధారణ జరగలేదు కాబట్టి ఆయనకి ఏదో వదిలేస్తే పాపం ఆయన మానాన ఆయన పోతాడు కదా. మేబీ బయటకు వస్తే బతకనిస్తారా, లేదా బయటకు వస్తే ఇంకేమైనా చేస్తారా, జైల్లోనే ఆయన ఏమైనా చేస్తారా అనే భయం కూడా ఉంది. ఎందుకంటే గతంలో మొద్దుసీన్ అనే వ్యక్తి ఎవరైతే పరిటాల రవి గారిని హత్యలో కీలకమైన నిందితులు ఉన్న ఉన్నారో ఆయన మరి జైల్లోనే చంపబడ్డాడు. జైల్లోకి ముద్దాయిగా ఉన్న వ్యక్తి, శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి ఒక పూచిక పుల్లను కూడా తీసుకుపోలేడే, అలాంటిది ఒక డంబెల్తో ఎలా చంపబడ్డాడండి మొద్దుసీన్ అనే వ్యక్తి అప్పట్లో? రకరకాల అనుమానాలు తావిస్తుంది కదా. అంటే ఈ జైలు అధికారులు హెల్ప్ చేశారా, లేదా వీళ్ళ వెనక బలమైన రాజకీయ నాయకులు ఎవరున్నారా, రాజకీయ పార్టీయే ఉందా, లేదా ప్రభుత్వమే ఉందా అని అనుమానాలు వస్తాయి. సో ఇప్పుడు కూడా ఈయన జైల్లో ఈయన ఏం చేసేస్తారేమో అనే భయంతోనే ఆయన ఇంతకుముందు ఒక రెండు నెలల ముందు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏం జరుగుతుందో భయంగా ఉంది, నన్ను విడిపించండి, లేదంటే నన్ను నాకు రక్షణ కల్పించండి అనేదో. సో మేబీ బయటకు వస్తే కూడా ఆయనకు ప్రాణరక్షణ లేదనే భయం కూడా ఉన్నట్టుగా కొన్ని వార్తలు మనం వింటున్నాం. కాబట్టి ఇదంతా ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీయా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీయా? జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ కాకపోతే ఆ కుర్రోడు ఏదో ఒక మార్గం చూపించి విడుదల చేసేవచ్చు, లేదా ఆడి వెనక ఎవరు నిజంగా ఎవరు చేశారో వాడి వెనక పెట్టి వాడిని బయటికి లాగా శిక్ష విధించవచ్చు కదా. లేదు ప్రశాంత్ కిషోర్ గారి దాన్ని కూడా అనుమానం ఉంది. ఎందుకంటే మొన్న తెలంగాణ కూడా ఇటువంటిదే ప్లే చేశారు బీఆర్ఎస్ వాళ్ళు, ఆ ఎమ్మెల్యే కూడా ఇలాగే అనుచరుడు ఒకడు కత్తిదాడి చేస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారని రకరకాల వార్తలు. సో ఏంటంటే కొన్నిసార్లు నిజంగా జరిగినా కూడా ఇట్లాంటి స్ట్రాటజీలు ప్లే చేసే కొద్దీ అమ్మా పులి పులి లేదు గిలి లేదని కథలాగా కొన్ని నిజంగా వచ్చినా కూడా నమ్మలేకపోతుంటాం. సో ఇవన్నీ పరిణామాల మీద ఈ వార్తలన్నీ ఆ నోట ఈ నోట పాప తల్లికి ఆ అన్నదమ్ముడికి చేరాయేమో, వాళ్ళు కూడా భయాందోళనతో కూడిన నిరాహార దీక్ష దిగారంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ప్రభుత్వం సైలెంట్గా ఉందంటే ప్రభుత్వం మీద అనుమానం వస్తుంది.
లేదా ఆ కుర్రవాడిని శ్రీనైనా రిలీజ్ చేయాలి, లేదా పోనా ఏదైనా సాక్ష్యం నిరూపించి నిజ నిర్ధారణ చేసి శిక్ష అయినా విధించాలి. ఏమీ జరగకుండా ఐదేళ్ళుగా అలాగ ఉంచడం నా ఉద్దేశం ఏంటి? రకరకాల అనుమానాలు తావిస్తుంది. ఇందులో ఏది నిజం అంటే ఏం చెప్తాం? ఆయన చూస్తే ఏ బ్యాగ్ నిజంగా ఆయన తరపు ఎవడు లాయర్ లేడు, లేదా నిజంగా పక్కాగా స్కెచ్ చేసిన వాడైతే ఇప్పటికి ఎవరో రావాలి, ఎవడో ఉండాలి. ఒకవేళ ఆడి తరపున ఎవడు నిలబడినా కూడా ప్రభుత్వం వాడిని ఏం చేస్తుందని భయం. అరే వీడి హ్యాండ్ ఉందా, లేదంటే వీడి వెనక నువ్వు ఉన్నావా అని చెప్పి పోలీసు వాళ్ళకి ఏమైనా అరెస్ట్ చేస్తారని భయం కూడా ఉండొచ్చు కదా. సో ఎట్టకేలకు ఆ తల్లి మధ్యలో ఇలాంటివన్నీ కొట్టుకెళ్ళిపోతుంటే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది డీప్గా ఆలోచిస్తే ఏంటి. ఎందుకంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయితేనే యాభై రోజుల వరకు బయటికి రాలేకపోయారే కదా. అటువంటి స్థాయి వ్యక్తి, నేషనల్ లీడర్ వ్యక్తి అట్లా ఉన్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న లీడరు, ఆయనకే ఇలా గతి లేకపోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తేనే భయం వేస్తుంటే బాధ అనిపిస్తుంటుంది. బట్ ఏం చేయలేం, ఇలా నాలుగు గోడల మధ్యన కూర్చొని మాట్లాడుకోవడం తప్ప ఏం చేయలేం. వ్యవస్థలు మారాలంటే ముందుగా మనం కూడా మారాలి. చూద్దాం ఏమవుద్దండి.
సార్, జగన్ గారు కూడా వాంగ్మూ వాంగ్మూలం అయితే ఇవ్వాలి. సో ఇప్పటి వరకు ఆయన కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇచ్చింది కూడా లేదు. మరి ఎలా సార్, ఎందుకు?
అది అది నిన్న న్యూస్లో అది కూడా చూశాను. అంటే ఆ సందర్భం ఎందుకులే మరి ఇంకా వాళ్ళ వైపు వెళ్ళినట్టు ఉంటుంది. ఇప్పుడు ఏది మాట్లాడినా వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానేమో అభిప్రాయం రావచ్చు. అంటే వాస్తవం మాట్లాడుకుంటే ఇప్పుడు ఆయనకు చెప్పింది కూడా అంతే. కోర్టు ముందుకు వచ్చి ఆయన వాంగ్మూలం నేను నిజంగా ప్రయత్నించానా చేశానా లేదా ఆయన ఇవ్వాలి అన్నట్టు కూడా కోడికత్తి సీన్ స్టేట్మెంట్లో ఉంది. బట్ మరి ఈయన ముఖ్యమంత్రి హోదాలో వెళ్తారో వెళ్ళరో, ఎందుకంటే మిగతా కేసులు వాయిదాలకు వెళ్ళే వ్యక్తి దీనికి వెళ్ళొచ్చు కదా.